గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్మ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మేము తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి ఉన్నటువంటి టెన్షన్ ఏంటంటే ప్రజెంట్ ఏమంటే అర్ధాష్టమ శరీ నడుస్తుంది వస్తుంది కదా అర్ధాసం శని నడిస్తే మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో చూసుకొని తీసుకోవాలంటే వాహనాలు గృహాల మీద నడిపేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది అయితే ఈ డబుల్ ట్రాన్స్ఫర్ అనే ధనుర్ లగ్నం వారికి లగ్నం మీద పడుతుంది కరెక్ట్గా అంటే దశమ దృష్టి చేత శని సప్తమ దృష్టి వల్ల గురువు యొక్క దృష్టి పడినప్పుడు సర్వసాధారణంగా వాళ్ళ ఇస్తుంది అంటే వాళ్ళల్లో మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడము సహజంగా కొంతమంది బాగా సన్నగా ఏం అసలు ఊపిరి లేనట్టుగానే ఆరోగ్యపరంగా బాధలేని వారికి కూడా ఇక్కడ ఆరోగ్యాన్ని అందిస్తుంది చెప్పాలంటే కొంచెం శరీర ఇది కొంచెం పెరగడం ఇట్లాంటివి కూడా ఉంటాయి ఈ శని గురువులు దృష్టి ఉన్నప్పుడు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే వాళ్ళకి కలిసి రావడం ఈ డబుల్ ట్రాన్సిట్ అనేది మరియు సంతానానికి హైయర్ ఎడ్యుకేషన్ బాగా కలిసి రావడం మరియు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ దశమాత్ దశమం అంటే ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు కొంత కొత్త ఉద్యోగ అవకాశాలని కూడా ఎందుకంటే ఈ డబుల్ ట్రాన్సిట్ ఎప్పుడైతే లగ్నాధిపతి సప్తమంలో ఉంటూ బుధుడు కూడా వెళ్ళి కనెక్ట్ అవుతున్నాడో దానికి ఈ ముఖ్యంగా డబుల్ ట్రాన్స్ఫర్ మొదటి రెండు వారాల్లో ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అందులో ముఖ్యంగా టీచింగ్స్ ట్రైనింగ్స్ బ్యాంకింగ్ సెక్టర్సు ఆడిటింగ్ రిలేటెడ్ అడ్వర్టైజ్మెంట్ రిలేటెడ్ మార్కెటింగ్ రిలేటెడ్ ఇట్లాంటి రంగాల్లో లేదా పత్రికలు మనకి ప్రెస్ ఉంటుంది అటువంటి వాటిల్లో మీరు చేసేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది బట్ ఏదేమైనప్పటికీ కూడా మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడము మనిషి గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా సరే హ్యాండిల్ చేసేటువంటి సామర్థ్యం పెరగడం జరుగుతుంది తండ్రి లగ్నానికి అయితే పాటు మనం భాగ్యస్థానంలో కుజులు కేత ఉన్నప్పుడు కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త లభించండి ఇంకా రెండవ విషయం ఏంటంటే వీటితో పాటు మీరు తండ్రి గారికి సంబంధించిన విషయంలో అంటే తండ్రి గారితో ఏదో జర్నీ చేసేటప్పుడు వారికి ఏదైనా కాస్త బీపీ షుగర్స్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్త వహించాలి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానం అనేటువంటిది హైయర్ ఎడ్యుకేషన్ కూడా సూచిస్తుంది కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడుతుంటాయి దాన్ని మీరు అధిగమించాలి అనుకుంటే కనుక కాస్త గ్రహాలు గ్రహాలకి ప్రధికారాలు చేయడము పుణ్యక్షేత్ర దర్శనాలు కాస్త శక్తి ఆలయాలు దర్శనం చేసుకోవడము లేకపోతే గణపతి ఆలయాలు దర్శనం చేసుకోవడం చేయండి సూర్య ఆలయాలు చేసుకోవడం మంచిలే అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ మీద ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో పూజడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవత ఆలయాల మీద కూడా ఏ ట్యాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళు ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి పుణ్యాల ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది పనికి వస్తుందని చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు కలవాలి ఏ ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అని దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సెట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సెట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సిట్ రావడం అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగంటే అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసీలితాయే నమ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమతి సింహాసనేశ్వరి నమహ చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహటాకార జానువయ విరాజితాయే నమే చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటివారు దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంతనం చేసుకోండి మరియు దీంతో పాటు మరి కొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడ ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పడవడం ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరి ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది ఏళ్ళనాడు చేయడం జరుగుతుందని కాల్సోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమహం